మోకాళ్ళ నొప్పులు బాగా ఎక్కువయ్యాయి. కాళ్ళు చేతులు అసలు ఆడించలేము, ఒళ్ళంతా నొప్పులు, ఇల్లు ఓడలేము, వీపంతా నొప్పిగా ఉంటుంది. అంత కష్టపడ్డాను నేను. అప్పుడే నా ఫ్రెండ్ చెప్పింది, దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ కొని రాయు అని చెప్పింది. దాన్ని యూజ్ చేయడం ప్రారంభించాను. దాన్నుంచి వచ్చే ఉష్ణాన్ని నేను ఫీల్ అవ్వగలిగాను. అప్పుడే తెలిసిపోయింది మనకి మన మోకాళ్లకి ఒక ముగింపు వచ్చేసింది అని. ఇప్పుడు నాకు మోకాళ్ల నొప్పి తగ్గిపోయింది, ఆ బాడీ వెయిట్ కూడా తగ్గింది. నా నొప్పంతా ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ రాసిన తర్వాత వచ్చిన పొగలాగా గాలిలో కలిసిపోయింది.
వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేయండి. దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ఇప్పుడు 2+1 ఆఫర్లో మీ ఇంటికి వచ్చి చేరుతుంది.
ఎందుకని దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ మార్కెట్లో ఇంత ఫేమస్ అయింది? కారణం ఉంది. అదేంటంటే మా బెస్ట్ సైంటిస్ట్ చాలా కాలం పరిశోధన చేసిన తర్వాత ఒక కొత్త హెర్బల్ ఫార్ములాతో మన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ని కనిపెట్టారు. అది మాత్రమే కాదు, ఇది వేపర్ టెక్నిక్తోనూ నానో టెక్నాలజీతోనూ ఎన్హాన్స్ చేయబడింది. మీకు ఎక్కడైతే నొప్పులున్నాయో అక్కడ అప్లై చేయండి. మీకు ఒక చిన్న స్మోక్ కనిపిస్తుంది. అది జస్ట్ 10%, కానీ 90% లోపలికి దిగుతుంది. లోపలికి వెళ్లి హీట్ని క్రియేట్ చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ స్పీడ్ అవుతుంది. అలా స్పీడ్ అయినప్పుడు కొత్త సెల్స్ క్రియేట్ అవుతాయి. క్రియేట్ అయితే ఆటోమేటిక్గా మీ నొప్పులు తగ్గిపోతాయి. ఇది తాత్కాలికంగా వచ్చే మీ జాయింట్ పెయిన్ తగ్గించడమే కాకుండా ఫ్యూచర్లో మళ్లీ జాయింట్ పెయిన్స్ రాకుండా అది కాపాడుతుంది. దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ఎందుకింత ఫేమస్ అయిందంటే బ్లడ్ సర్క్యులేషన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, లేదా నర్వ్స్కి సంబంధించిన ఏమైనా సమస్యలున్నా కూడా, నొప్పైనా వాపైనా ఏదైనా సరే మన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ని అప్లై చేశారంటే ఇన్స్టెంట్ రిలీఫ్ వస్తుంది. ఇంత ప్రత్యేకమైన మన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ని ఒక హ్యూమన్ బాడీ గ్రీస్ అని చెప్పొచ్చు. దీనివల్లే మార్కెట్లో ఎన్ని ఆయిల్స్ ఉన్నా కూడా మన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిలే బెస్ట్ ఇంకా ఎఫెక్టివ్.
ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ఉంది కదా, కొద్దిగా తీసుకోండి. నొప్పి ఉన్న చోట రాయండి, బాగా రబ్ చేయండి, పొగొస్తుంది. ఎందుకంటే అది హీట్ని జనరేట్ చేస్తుంది, వేడి. ఈ వేడి లోపలికి వెళ్ళి మన రక్తనాళాల్ని పెద్ద చేసి రక్త ప్రసారాన్ని ఎక్కువ చేసి దానివల్ల స్మాల్ అణువులు అని అంటారు, అవి చాలా ఎక్కువగా ఉత్పత్తి అయ్యి అది వెళ్ళి రెండు జాయింట్ మధ్యలో ఉండే ఆ చోటుకు వెళ్ళి కూర్చుంటుంది. So smooth flow. నొప్పి ఎందుకొస్తుంది? హార్డ్ సర్ఫేసులు ఉన్న రెండు ఎముకలు ఒకదానికొకటి రాసుకోవడం వల్ల నొప్పి వస్తుంది. అది లోపలికి వెళ్ళి అక్కడ కూర్చుందంటే ఒకదానికొకటి రాసుకోదు, అరుగుదల ఉండదు, నొప్పి కూడా ఉండదు. ఈ దురంధర్ పనిచేస్తుందని ప్రూవ్ చేయడానికి కొంచెం వేసి అక్కడ మథన చెయ్యండి, అక్కడ పొగొస్తుంది. చూడండి, ఈ 100% న్యాచురల్ అయిన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ 2+1 ఆఫర్లో వెంటనే మీ ఇంటికి వచ్చి చేరుతుంది.
వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేయండి. దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ఇప్పుడు 2+1 ఆఫర్లో మీ ఇంటికి వచ్చి చేరుతుంది.